హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చి నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. తాలింపు గింజలు ఇవ్వాలే అయిపోయినాయండి, వీడియో తెద్దామన్న రోజే. ఇంకా నేను వచ్చేసి ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక స్పూన్ వచ్చేసి మినపప్పు ఉన్నాయి కదా, మినపప్పు, కొంచెం వచ్చేసి వేరుశనగ విత్తనాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పసుపు కొంచెం ఇంతవరకు వేసి తాలింపులో కొంచెం నూనె వేసుకొని తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా కొంచెం మెత్తగా అయ్యే వరకు కూడా వేపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేపుకుంటే మెత్తగా అయితే, మెత్తగా అయిన తర్వాత తీసేయాలన్నమాట. ఎందుకంటే మనం తినేటప్పుడు మెత్తగా ఉండాలి కదా పచ్చిమిరపకాయలు, అందుకని ముందుగానే అన్నమును నిమ్మకాయ రసం తీసి పక్కన పెట్టుకోనండి. నిమ్మకాయ రసంలో కొంచెం ఉప్పు కూడా వేసుకోండి ముందుగానే. ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు వేసి అన్నం వచ్చేసి ఇందులో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కలుపుతున్నాను చూడండి, అన్నం వచ్చేసి ఇందులో కలుపుతున్నాను. మొత్తం చేత్తోనే కలుపుతున్నానండి నేనైతే, స్పూన్ అనేది ఉపయోగించట్లేదు, గంటె కానీ స్పూన్ కానీ. ఎందుకంటే చేత్తో కలిపితేనే కొంచెం వెంటనే తొందరగా బాగా కలుస్తుంది అనమాట. అందుకని చేత్తోనే కలిపాను. ఇంకా మా ఇంటి పక్కన వచ్చేసి గుళ్ళో నిమ్మ చెట్టు, అది కమలా చెట్టు అర్థం కాదండి. కమలా చెట్టు ఏమో అనిపిస్తుంది, కానీ మళ్ళీ నిమ్మ చెట్టు అనిపిస్తుంది. మొత్తానికి <laughs> చిన్న చిన్న నిమ్మకాయలు, కమలాకాయలు, <laughs> మొత్తానికి చిన్న కాయలండి. అవి తీసుకొచ్చేసి రసం పిండాను అనమాట. ఇంకా అవి వచ్చేసి ఎర్రగానే ఉన్నాయి చూడడానికి, రసం అయితే ఎర్రగా ఉంది. ఇంకా దాన్ని బట్టి కమలాకాయ ఏమో అనుకోవచ్చు. ఇంకా అది కానీ చాలా పులుపు అండి. ఇంకా మనం నిమ్మరసం కలిపేటప్పుడు ఏం చేయాలంటే చూసుకోవాలన్నమాట, మామూలుగా చూసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే మరీ ఎక్కువ అవుతుంది. అందుకే మీరు టేస్ట్ చూసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ వచ్చేసి ఇదండి, నేనైతే కొంతవరకు కలుపుతున్నాను, ఉజ్జాయింపుకు కలుపుతున్నాను. ఇంకా కొంచెం అయితే ఉంది అందులో వచ్చేసి రసం. ఇది కూడా చేత్తో కలుపుకుంటున్నాను నీట్గా, ఎందుకంటే బాగా కలుస్తుందని చేత్తో కలుపుతున్నాను. చెయ్యి అయితే శుభ్రంగా కడుక్కున్నానండి నేను, వాష్ చేసిన తర్వాతే ఈ హ్యాండ్ అనేది ఉపయోగిస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా మొత్తం పట్టేటట్టు నిమ్మకాయ రసం మొత్తం దీనికి కలిపేస్తున్నాను. ఇంకా టేస్ట్ కూడా కొంచెం చూశాను అనమాట. ఇంకా చెయ్యి అందులో పెట్టను అనుకోండి. ఇదండి ఈరోజు మాది వచ్చి నిమ్మకాయ పులిహోర అనమాట. వీడియో ఎలా ఉందో, చేయడం ఎలా ఉందో కూడా కొంచెం కామెంట్ చేయండి అండి. ఇక్కడ వచ్చేసి నారదబ్బ చెట్టు, నిమ్మ చెట్టు, దానికి వచ్చి ఒక బకెట్ నీళ్ళు పోస్తున్నాను. ఒక 3 రోజుల క్రితం పోసాను నీళ్ళు, మళ్ళీ పోద్దామని. ఇవి నీళ్ళు పోసిన తర్వాతే, పాది తీసి నీళ్ళు పోసిన తర్వాత ఈ చిగుర్లు అనేవి వచ్చాయి చూడండి, కనిపిస్తుందా? ఇదని ఈరోజు నా వీడియో. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.